News eight news కి స్వాగతం. గత నాలుగు సంవత్సరాల ఆరు నెలల వైసీపీ పాలనలో ఒక గంప మట్టి ఎత్తిన వేసిన పాపాన పోలేదని నలభై డివిజన్ కార్పొరేటర్ నల్లబోలు శ్రీలక్ష్మి గారి భర్త డాక్టర్ మధు రాయల్ అన్నారు. అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలోని నలభై డివిజన్ పరిధిలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం పార్లమెంట్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మధు రాయల్ మాట్లాడారు. ఈ రోజు మా డివిజన్ నందు ఒక కోటి అరవై లక్షల రూపాయలతో డివిజన్ కాల్వలు, రోడ్లు వేస్తూ వార్డును అభివృద్ధి చేస్తున్నామన్నారు. తమకు ఇలాంటి ఎమ్మెల్యే, ఎంపీ దొరకడం అదృష్టమని, ఎమ్మెల్యే, ఎంపీ అనంత నగరానికి రెండు కళ్ళలా ఉండి అభివృద్ధి చేస్తూ చూపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ నాయకులు ఆజాద్ నగర్ ఇనయతుల్లా, స్టోర్ డీలర్లు బాబ్రీ, నాగభూషణం, రాజేష్ మరియు టీడీపీ స్థానిక నాయకులు తాటి మధు, మెహబూబ్ ఖాన్, సలీం హుస్సేన్, కుద్దూస్, హసన్ ఖాన్, బేస్త కుమార్, కిరణ్ కుమార్ రెడ్డి, రఫీ, జయరాం, వంశీ, చికెన్ బాషా, గరుడు గంగినేని నారాయణ చౌదరి, ప్రతాప్ నాయుడు, మాజీ కౌన్సిలర్ అమీర్ బాషా, భారీ సంఖ్యలో తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
మేము చాలా అదృష్టవంతులము. ఎందుకంటే మాకు రెండు కన్నుల ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అభివృద్ధిని దూసుకెళ్తున్నారు. ఆజాద్ నగర్లో గత నాలుగేళ్ళ ఆరు నెలల నుంచి ఒక్క వర్క్ చేసిన పాపాన్ని లేదు, ఒక గంప మట్టి ఎత్తిన పాపాన్ని పోలేదు. మేము ఎమ్మెల్యే గారిని అడిగిన వెంటనే ఆయన చొరవ చూపించి ముప్పై లక్షల వర్కులు జరిగినాయి, నలభై లక్షల రూపాయల వర్కులు జరుగుతున్నాయి. త్వరలోనే అరవై లక్షల రూపాయల వర్కులు టెండర్లు ఇస్తున్నారు. దాదాపుగా ఒక కోటి డెబ్బై లక్షల వర్కులు మా ఆజాద్ నగర్కి ఇవ్వడము మాకు చాలా అదృష్టము. ఇలాంటి ఎమ్మెల్యే, ఎంపీ ఉండడము కాబట్టి మేము ఆజాద్ నగర్ ప్రజల తరపున వాళ్ళిద్దరికి మేము thanks చెప్తున్నాం. Thank you.